జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరంలో డెవలప్మెంట్ పేరుతో కాళేశ్వర ఆలయానికి వచ్చే భక్తుల వాహనాలకు డబ్బులు వసూలు చేస్తున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. వేములవాడ, కొండగట్టు, తిరుపతి లాంటి క్షేత్రాలలో ఎలాంటి వసూళ్లు లేవని, కేవలం కాళేశ్వరం క్షేత్రానికి వస్తేనే ఒక్కో వెహికల్కి వంద రూపాయలు వసూలు చేస్తున్నారని అన్నారు. డబ్బులు ఎందుకు ఇవ్వాలని ప్రశ్నిస్తే దాడి చేయటానికి ప్రయత్నించారని మంచిర్యాల జిల్లాకు చెందిన పలువురు భక్తులు ఆరోపించారు. దీనిపై ఉన్నతాధికారులు, స్థానిక ఎమ్మెల్యే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
డబ్బు
గుడికి రాను మీరు మా
నేను వేములవాడలో తిరుపతిలో ఉన్నదా ఈ వసూలు? ఇక్కడ ఎందుకు ఉన్నది?
ధర్మపురి ఉన్నదా? ధర్మపురి ఉన్నదా?
ఏడా
నువ్వు ధర్మపురి అడుగుతలేవు కదా.
ఎవరు ఉన్నది? ఆడ లేదు, పైకి పోతుంటుంది అది, పైకి పోతా. ఇక్కడ పార్కింగ్ ఏం లేదు కదా, మాకు ఎక్కడ లేదు, ఇక్కడ ఏదో లేదు స్వామి, కాని పని అది.
ఎన్ని ఉన్నా చూపెడతా నీకు. పార్కింగ్ ఎందుకు లేదు? ఆడ బోర్డు ఉన్న చూపెడుతుందా నీకు? పార్కింగ్ నీకు పార్కింగ్ లేకపోతే మమ్మల్ని అడుగు. నీకు పార్కింగ్ లేకపోతే మమ్మల్ని నువ్వు అడుగు.
రమ్మని ఆయన రమ్మని, ఆ సెక్రటరీ రమ్మని
రమ్మని మీరు రమ్మని కంప్లైంట్ చేయండి.
మేము ఎందుకు చేస్తాం? నువ్వు ఒక్క విషయం చెప్పేది ఒక్క విషయం చెప్పేది నండి, ఆ సెక్రటరీ ఆ సెక్రటరీ ఒక పౌరునికి ఇబ్బంది అయితే రెస్పాండ్ కావాల్సిన అవసరం ఉన్నది.
కలెక్టర్ కంప్లైంట్ చేయి, గ్రామ పంచాయతీలో కంప్లైంట్ చేయి.
ఫోన్ చేసి ఆదివారంకు ఎవరికి లేదు, ఆదివారాలు ఎవరికి ఉండవు.
ఇవి స్వామి ఆదివారాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసర్కి ఆదివారాలు ఉన్నాయి.
గవర్నమెంట్ ఆఫీసర్కు ఆదివారం ఉండే స్వామి, మన కాంట్రాక్ట్లకు ఉంటాయి ఆదివారం. గ్రామ పంచాయతీ సెక్రటరీ వాళ్ళ ఊరికి రావాలంటే పైసలు.
కాళేశ్వరంలోకి ఆ చౌరస్తాలోకి కూడల్లోకి ఎంటర్ కాగానే ఇక్కడ ఉన్న ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి నోటి నిండా గుట్కాలు పెట్టుకొని మమ్మల్ని కార్లో ఆపి మాకు వంద రూపాయలు ఇవ్వండి, మేము ఇక్కడ డెవలప్మెంట్ చేస్తున్నామని వాళ్ళు వసూలు చేస్తున్నారు స్వామి. ఆ డెవలప్మెంట్ ఏంటి అని మేము అడిగితే దౌర్జన్యంగా ఊరోళ్ళు అందరినీ వాళ్ళ యొక్క వర్గాన్ని మొత్తం అందరినీ పిలిచి దళితులమని మా దళితుల మీద దాడి చేస్తామా అని ఇప్పుడు ఇక్కడ అనవసరమైన ఒక సబ్జెక్టును కూడా తీసుకొచ్చి దీన్ని మా మీద ఆపాదించడానికి కూడా ప్రయత్నం చేసిన స్వామి. స్వామి మేము మీకు అందరికీ తెలియజేసి తెలియజేయాల్సింది ఒకటే, మేము గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము అడుగుతున్నాం స్వామి, మాకు వేములవాడలో లేదు ఈ ఫీజు, ఏదైనా తిరుపతిలో కూడా లేదు, కొండగట్టులో లేదు, మాకు పక్కనున్న కాళేశ్వరంకి వస్తే ఈ ఫీజు ఏంటి స్వామి, మాకు ఇది అర్థం కావట్లేదు. ఈ విషయం అతను ముప్పై లక్షలు పెట్టిండాడు స్వామి. ఆ ముప్పై లక్షలు ఎక్కడ ఎవరికి ఇచ్చిండు ఏంటిది అసలు? ఆ ముప్పై లక్షలు మా మీద అతను వసూలు చేసాడు ఏంటి స్వామి? మాకు ఇది అర్థం కావట్లేదు. ఏమన్నంటే మా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. దీనిపై మీరు ఖచ్చితంగా దీన్ని విచారించి కఠిన చర్యలు తీసుకోవాలి స్వామి. మాలాంటి వాళ్ళకు దూర ప్రాంతాల నుంచి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ఎవరైతే భక్తులు ఉన్నారో ఎంతో స్వామివారిని కోలుకు మన పూజ చేసుకోవడానికి వచ్చే భక్తులకు ఇట్లా చాలా ఊర్లోకి ఎంటర్ కాగానే ఇది ప్రతి ఊరికి ఎంటర్ కాగానే ఇట్లా అంటే ప్రతి ఊర్లో ఒక విలేజ్ సెక్రటరీ ఉంటారు కదా స్వామి, మరి ఆ సెక్రటరీ కూడా ఇట్లయినా సంతకాలు ఇచ్చుకుంటూ పోతారా? ఆ సెక్రటరీకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఈ కాంట్రాక్ట్ ఎవరు ఇచ్చిండ్రు? కాంట్రాక్టర్ ఊ అంటే మేము దళితుల మీద దాడి చేస్తున్నాం అంటారు. అసలు అతను ఆ వర్డ్ అనక ముందే అతను ఆ వర్డ్ మాట్లాడేంది?
స్వామి, మేము మంచిర్యాల నుంచి కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి దర్శనం కొరకు వచ్చినాము. వస్తే గుడికి దగ్గరలో కొందరు అది డబ్బులు వసూలు చేస్తున్నారు, వంద వంద రూపాయలు. దేనికి ఇవ్వాలని క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఆన్సర్ చెప్పకుండా మాకు పైసలు ఇస్తారు మేము పంపిస్తా అన్నారు.
ఎందుకు ఇవ్వాలంటే మాకు ఆల్రెడీ మాకు జీవో ఉన్నది, మాకు పర్మిషన్ ఉందంటే సరే ఎవరిచ్చిండ్రో పర్మిషన్ వాళ్ళ నెంబర్లు ఏమంటే ఆఫీసర్ల నెంబర్లు తీసుకున్నాము. వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా వాళ్ళు ఫోన్ రెస్పాండ్ కాలేదు. నాలుగైదు సార్లు చేసినాము. ఆ ఎవరైతే ఇచ్చిండో ఆ సంతకం ఎవరిది ఉందో ఆ సార్ చేసినాము, సార్ రెస్పాండ్ కాలేరు. మరి ఎవరు ఇచ్చిండ్రు అంటే ఎవరి మీరు లేకపోతే దానికి మేము బాధ్యులం కాదు కదా, మీరు బాధ్యులం లేకపోతే మేమే చేస్తాము, మాకు పైసలు ఇచ్చిన తర్వాత పొమ్మని వాళ్ళు ర్యాష్గా మాట్లాడడం జరిగింది. దయచేసి ఇట్లాంటి పైసలు ఉన్న వాళ్ళు ఉంటారు, బీద వాళ్ళు ఉంటారు, కనీసం తీసుకున్నా కానీ ఒక బీదోళ్ళు ఉంటారు, ఏం లేకుండా దర్శనం కొరకు వేస్తారు. వాళ్ళకి కనీసం ఎగ్జామ్షన్ సరే పోనీ అని వంద రూపాయలు కదా సరే ఇంకో దగ్గర తీసుకోవచ్చు అని అట్లా వదిలిపెట్టకుండా రాశిగా మాట్లాడి అది చేయడం బాధాకరంగా ఉన్నది. ఇట్లాంటి జరగకుండా పై అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము.